రెండు వేల ఇరవై మూడు జూన్లో అట్లాంటిక్ సముద్రంలో టైటాన్ జలాంతర్గామి మునిగిపోయిన ఘటనలో అందులో ప్రయాణిస్తున్న వారికి తాము చనిపోతామని కొద్దిసేపటి ముందే తెలిసిపోయిందని దావాలో ఆరోపించారు. అసలు టైటాన్ మినీ జలాంతర్గామికి గతంలో సమస్యలు ఎదుర్కొన్న రికార్డు ఉందని అటార్నీ అన్నారు. తాజాగా మృతుడు పాల్ హెన్రీ కుటుంబం యాభై మిలియన్ డాలర్ల పరిహారం కోరుతూ న్యాయస్థానం తలుపు తట్టింది. టైటాన్ ప్రయాణం మొదలుపెట్టిన తర్వాత తొంభై నిమిషాల్లోనే అది బాహ్య ఒత్తిడిని తట్టుకోలేని స్థితికి చేరింది. దీంతో అందులో ప్రయాణించే వారికి మరికొద్దిసేపట్లో తమ పరిస్థితి ఏంటో అర్థమైపోయింది. ఇక సిబ్బందికైతే తమ మరణం ఖాయమని అర్థమైపోయింది. లోతుకు వెళ్లే కొద్దీ నీటి బరువు పెరిగి టైటాన్ కార్బన్ ఫైబర్ పగులుతున్న చప్పుళ్లు వారికి స్పష్టంగా వినిపించే అవకాశం ఉన్నట్లు తెలిపింది. దీంతో పాటు టైటాన్ కమ్యూనికేషన్, విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. సమస్య సరిచేయలేని స్థితికి చేరిన సమయంలో కూడా వారు సముద్రం అడుగుకు ప్రయాణిస్తూనే ఉన్నారు. చివరికి అది నీటి ఒత్తిడిని తట్టుకోలేక నలిగి ముక్కలైపోయింది. దీంతో పాటు అసలు టైటాన్లో వాడిన కొన్ని కీలక పరికరాల పనితీరును కూడా ఈ దావాలో తప్పుపట్టారు. ఫ్రాన్స్కు చెందిన పైలట్ పాల్ హెన్రీకి టైటాన్లోని లోపాలు చెప్పకుండా దాచిపెట్టారని ఆరోపించారు. అసలేం జరిగిందంటే, గత ఏడాది ఆగస్టు పద్దెనిమిదిన అట్లాంటిక్ మహాసముద్రంలో నూట పదకొండేళ్ల కిందటి మునిగిన టైటానిక్ నౌక శకలాలను చూసేందుకు వెళ్లిన ఓ మినీ జలాంతర్గామి ఆచూకీ గల్లంతైంది. ఇందులో ఫ్రాన్స్ సాహస యాత్రికుడు పాల్ హెన్రీ నార్గోలెట్, బ్రిటన్ వ్యక్తి హమీష్ హార్డింగ్, పాకిస్తాన్ బిలియనీర్ షాజాదా దావూద్, ఆయన కుమారుడు సులేమాన్ మరొకరు ఉన్నారు. టైటానిక్ ఓడ సమీపంలో నాలుగు వందల ఎనభై ఎనిమిది మీటర్ల దూరంలో ఈ శకలాల్ని గుర్తించినట్లు అమెరికా కోస్ట్ గార్డ్ పేర్కొంది. టైటాన్ యాత్రను నిర్వహించిన ఓషన్ గేట్ సంస్థ సీఈఓ కూడా ఈ ప్రమాదంలో మృతి చెందారు.